డీజే టిల్లు సినిమాతో యూత్లో మంచి క్రేజ్ సంపాదించుకున్నారు హీరో Siddu Jonnalagadda. టిల్లు సినిమాలతో ఆయనకు ఫుల్ ఫాలోయింగ్ ఏర్పడింది. సిద్ధు ఆఖరిగా చేసిన చిత్రం జాక్. బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఏప్రిల్ పదిన గ్రాండ్గా రిలీజ్ అయింది. ట్రైలర్తో ఈ సినిమాపై అంచనాలు పెరిగాయి. అయితే ప్రేక్షకుల అంచనాలు అందుకోవడంలో ఈ సినిమా ఫెయిల్ అయింది. బాక్సాఫీస్ వద్ద ఆశించిన విజయం అందుకోలేకపోయింది. దీంతో ఈ సినిమా రెమ్యూనరేషన్ను నిర్మాతలకు రిటర్న్ ఇచ్చినట్లు సిద్ధు తాజాగా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఓ యూట్యూబ్ పాడ్కాస్ట్లో సిద్ధు ఇంట్రెస్టింగ్ విషయాలు షేర్ చేశారు. తన వల్ల ఎవరు కూడా నష్టపోకూడదనే ఉద్దేశంతో అప్పు చేసి మరీ తాను తీసుకున్న రెమ్యూనరేషన్ నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు మేకర్స్కు వాపస్ ఇచ్చేశానని అన్నారు. అప్పును వీలైనంత త్వరగా తీర్చే పనిలో ఉన్నానని సిద్ధు అన్నారు. అయితే రెమ్యూనరేషన్ వాపస్ ఇవ్వడం ఈ రోజుల్లో ఇండస్ట్రీలో కొత్త ఏం కాదు. నిజానికి సినిమా ఫలితంతో హీరోలకు సంబంధం ఉండదు. సినిమా ఫ్లాప్ అయితే తీసుకున్న రెమ్యూనరేషన్ వెనక్కి ఇవ్వాలనే రూల్ కూడా ఏమీ లేదు. కానీ నిర్మాత నష్టపోకూడదనే ఉద్దేశంతో తన దగ్గర డబ్బు లేకపోయినా లోన్ తీసుకుని మరీ మేకర్స్కి ఇవ్వడం సిద్ధు గొప్పతనమని అభిమానులు చెబుతున్నారు. తమపై నమ్మకంతో నిర్మాతలు భారీ బడ్జెట్ పెట్టుబడిగా పెడితే వాళ్లను నష్టాల్లో చూడలేక మన హీరోలు ఇలా రెమ్యూనరేషన్ వెనక్కి ఇచ్చేసి నిర్మాతలకు తమ వంతుగా సాయం చేస్తున్నారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో లెక్కల మీద కంటే నమ్మకం మీదనే నిర్మాతలు సినిమాలు చేస్తారని, ఇది మన పరిశ్రమ గొప్పతనమని సిద్ధు అన్నారు. గతంలో నిర్మాతలు నాగవంశీ, విశ్వాతో యాభై కోట్ల రూపాయల బడ్జెట్ సినిమాలకు పనిచేసినా ఏనాడు ఎలాంటి అగ్రిమెంట్లు చేసుకోలేదని చెప్పారు. కేవలం వారిద్దరి మీద నమ్మకం వల్లే అది సాధ్యమైందని తెలిపారు. తెలుసు కదా ప్రాజెక్టుతో ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు సిద్ధు. సిద్ధు లీడ్ రోల్లో ఈ సినిమా అక్టోబర్ పదిహేడున రిలీజ్ కానుంది.